కానీ గ్రేట్ కదా.
గ్రేట్ అంటే గ్రేట్ అక్క. మా దిక్కులో అయితే మేము గ్రేట్ అక్క.
అది మీరు చెప్పాలా కాంగ్రెస్?
అంటే మీరు కూడా చెప్తారని.
మా దృష్టిలో అయితే మేము గ్రేటే అక్క.
గ్రేట్.
ఎందుకంటే ఏం ఫోన్ ఏం లేకున్నా అని ఒక మిమ్మల్ని అయితే నవ్విస్తున్నాం కదా చాలు. నువ్వు నవ్వినావా అక్క ఎప్పుడన్నా?
చాలా.
అది చాలు అక్క, ఒకళ్ళైనా నవ్వుతే చాలు.
అట్లనే నవ్వుతుండాలి అక్క నువ్వు జీవితాంతం.
నిజంగా ఫోన్ లేనందుకు కంటెంట్ ఇంత వెనకాల ఉన్నా కూడా చాలా మిలియన్స్లో వెళ్ళిపోతుంది. అదే ఫోన్ ఉండుంటే.
ఫోన్ ఉంటే ఇక చెప్పొద్దు అక్క, ఇక వెళ్ళిపోతాయి మస్తు.
ఉంటే మస్తు.
ఇంకా కొత్త కొత్త కంటెంట్స్ అంటే ఫోన్ ఉంటే మనకు ఒకటి ఉంటుంది రైట్, నా దగ్గర ఒకటి ఉంది రాబోయ్ ఇప్పుడు మన కంటెంట్. అప్పుడు ఇప్పుడు ఏందక్క కంటెంట్ ఉన్నా లేకపోయినా అని ఫోన్ వచ్చినప్పుడు ఆలోచించుకుంటా. కానీ ఫోన్ ఉందంటే content, next time content, next time content ఎట్లా నవ్వుపియాలా అదే ఉంటుంది ఇక నాకు మొత్తం.
ఓకే, మీ ఇద్దరు ఒరిజినల్ నేమ్స్ ఏంటి?
రెమో అక్క నా పేరు.
ధనుషాగా నా పేరు.
రెమో. నిజం చెప్పు,
రెమో అక్క నా పేరు, క్రిస్టియన్ నేను.
నిజం చెప్పురా, నిజం చెప్పు.
నిజంగా అక్క, ఆయన పేరు ఆడు క్రిస్టియన్, ఆయన పేరే రెమో. అలా డాడీ అపరిచితుడు సినిమా చూసి అని పేరు పెట్టిండంట.
ఏంది?
అపరిచితుడు సినిమా చూసి పేరు పెట్టిండు. వాడు కూడా అపరిచితుడే, అప్పుడప్పుడు మారుతాడు. అమ్మో
ఎప్పుడైనా నీకు ఇబ్బంది చేశాడా ఏంటి?
ఓలే ఏం ఇబ్బంది ఏం చేయలేదు, కానీ వాడు ఎప్పుడు ఎట్లా ఉంటాడో తెలియదు అంతే.
ఆయన చూసి పక్కన వాళ్ళు సర్దుకోవాలేమో.
పక్కన చదువుకోవాలా, సైలెంట్ అయిపోవాలా.
ఎందుకురా అట్లా టార్చర్ పెడుతున్నావు?
ఏ నేనేం టార్చర్ పెట్టలే అక్క.
రెమో అని టాటూ కూడా వేయించుకున్నావా?
ఇందాక
టాక్సిక్ గాయ్ ఏంట్రా మీనింగ్?
టాక్సిక్ అంటే ఇక కోతి పనులు చేసాక అన్ని నేను
అంటే ఇక మన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడు ఒకసారి.
అన్ని కోతి పనులు చేస్తుంటా నేను ఇంటికాడ.
అంటే కోతిల నుంచి మనుషులకు వచ్చారు అక్క అందరూ, ఈడు సగంలోనే అయిపోయిండు, అందుకే అట్లా టాక్సిక్ గా
అందుకే ఏం సగం ఏం ఆగలేదు అక్క.
అంతే అంటారు. లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
లవ్ స్టోరీస్ ఉన్నాయా అక్క? నాది బ్రేకప్ స్టోరీ ఉంది, లవ్ స్టోరీ ఉంది.
ఉన్నాయి అక్క.
బ్రేకప్ ఎట్లా అయింది?
ఓన్లీ నాదా? నాది
అదే కోతి పనులు చేస్తావు కదా,
కోతి పనులు చేసిన నేను, కానీ అంటే వాళ్ళ అయ్య పెద్ద ఇక ఇది అది అది అని చెప్పేసి నా గురించి ఏమేమో అనుకున్నా. ఆమె ఏ వద్దు పెద్దలు అయితే మా ఇంట్లో ఒప్పుకోరు చెయ్యరు, అది వదిలేసిన, లైట్ తీసుకు.
నువ్వే వదిలేసావు.
నేను వదిలేసిన, ఆమె కూడా వదిలేసి, ఆమెను వదిలేసింది ఫస్ట్. ఏ వేస్ట్ అక్క ఈ లవ్ ఇవంతా వేస్ట్, మంచి హ్యాపీ ఉండాలి, ఎంజాయ్. ఇప్పుడు ఎట్లా మాట్లాడుకుంటూ కూర్చున్నాం మనం.